ఈరోజు మన వీడియోలో వాలి చేతిలో రావణుడి ఓటమి గురించి తెలుసుకుందాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. లంకాధిపతి రావణుడు విజ్ఞానశాలి, శక్తిమంతుడు. ఒకరోజు నారద మహర్షి రావణుడితో వాలి యొక్క శక్తి సామర్థ్యాల గురించి చెబుతూ ఉంటాడు. వాలి ఎంతో పరాక్రమవంతుడు. బ్రహ్మదేవుడి వరం కారణంగా వాలితో యుద్ధం చేసే వారి సగం శక్తి నశించి వాలి శక్తి పెరుగుతుంది అని నారద మహర్షి రావణుడికి చెబుతూ వాలిని పొగుడుతూ ఉంటాడు. ఇక రావణాసురుడు వాలితో యుద్ధం చెయ్యాలి అని నిర్ణయించుకొని కిష్కిందకు వస్తాడు. అక్కడ రావణాసురుడు వాలిని యుద్ధానికి రమ్మని సవాలు చేస్తాడు. ధ్యానంలో ఉన్న వాలి లేచి వచ్చి రావణుడితో భీకర యుద్ధం చేసి రావణుడిని ఓడిస్తాడు. రావణుడిని చంపకుండా అతడిని అవమానించే విధంగా వాలి రావణుడిని తన చంకలో బంధించి నాలుగు దిక్కులలోని సముద్రాలలో సంధ్యావందనం చేస్తూ ప్రపంచమంతటా తింపుతూ ఉంటాడు. ఆ అవమానాన్ని భరించలేని రావణాసురుడు ఓటమిని అంగీకరించి అంతటి పరాక్రమవంతుడితో వైరం మంచిది కాదు అని రావణాసురుడు వాలితో స్నేహాన్ని కోరుతాడు. ఆ విధంగా వాలి రావణాసురుడు మంచి స్నేహితులు అవుతారు.